నమస్కారం. నువ్వంటే నాకు ప్రాణం, నీకోసం నా హృదయంలో గుడి కట్టాను ఇలా చెప్తూ ఎంతోమంది ప్రేమలో పడుతూ ఉంటారు. ఎంతో ఇష్టంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత మునుపటిలాగా వాళ్ళ మధ్య ప్రేమ లేకపోవటానికి కారణం ఏమిటి? మనందరికీ తెలుసు, ఒక మొక్క పచ్చగా ఉండాలంటే ప్రతిరోజు దానికి తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. ఎరువులు వేస్తూ ఉంటాము, నీరు పోస్తూ ఉంటాము, సన్ రైజ్ కూడా తగలాలని చెప్పి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. ఒక చిన్న మొక్కనే పచ్చదనం కోల్పోకుండా ఉండటానికి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు జీవితాంతం కలిసి ఉండటానికి ఆధారమైన ప్రేమ విషయంలో ఇంకెంత జాగ్రత్త, అప్రమత్తత ఉండాలి మనిషికి. కానీ మనిషి చేసే తప్పు ఏంటంటే ప్రేమ దొరికే వరకు ఎంతో పట్టుదలతోనూ సిన్సియర్గాను ఉంటారు. కానీ ఒక్కసారి మనదైపోయిన తరువాత దాని పట్ల నిర్లక్ష్యము, అజాగ్రత్త ఎక్కువవుతుంది. దానికి పరిస్థితులు కారణం కావచ్చు, లేకపోతే మనదన్నది ఎక్కడికి పోతుందిలే, మన దగ్గరే ఉంటుంది కదా అనే నిర్లక్ష్య ధోరణి కూడా కావచ్చు. దానితో ముందు ఉన్నంత శ్రద్ధ, సమయం కేటాయించటం చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు అందరూ. దానికి తోడు పని ఒత్తిడి, అలసట, అనేక కారణాల వల్ల మొదట ఉన్న ప్రేమ రాను రాను లేనట్లుగా కనిపిస్తుంది. కానీ ఎంతో ఇష్టంగా ప్రేమించినప్పుడు ఆ ప్రేమ ఎప్పుడూ హృదయంలో అలా ఉంటూనే ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు చేయటం వలన లేదు అనేటటువంటి భ్రమ కలుగుతుంది. ఆ భ్రమ కాస్త ఒక అపనమ్మకం కింద మారిపోతుంది. ఎప్పుడైతే నమ్మకాన్ని కోల్పోయి అపనమ్మకం మొదలవుతుందో చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద పెద్ద గాయాలకి దారితీస్తాయి. కానీ విషయం చిన్నగా ఉన్నప్పుడే దానిని సరిచేసుకోకుండా ఇంకా ఇంకా నిర్లక్ష్యం చేయటం వలన శాశ్వతంగా దానిని పోగొట్టుకునే సందర్భాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. దానికి తోడు సెల్ ఫోన్లు, మీడియా ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత మనుషుల మధ్య అనుబంధాలు, ప్రేమలు బాగా తగ్గిపోయాయి. ముఖ్యంగా సెల్ ఫోన్కి ఎడిట్ అవ్వటానికి కారణం ఏంటంటే ప్రతిరోజు ప్రతి సెకండు కూడా సెల్ ఫోను మనల్ని నిత్యనూతనంగా ఉన్నట్లు భ్రమ చేస్తూ ఉంటుంది. అంటే సెల్ ఫోన్లో ఉన్న సమాచారం మనకి పాతది అనిపించదు, బోరు కొట్టదు. ఏ నిమిషానికి ఆ నిమిషం తాజాగా కొత్త సమాచారంతో మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. దానివల్ల మనుషుల కన్నా కూడా ఫోన్లకి ఎక్కువ సమయం కేటాయిస్తూ బంధాలు, అనుబంధాలు మరింత పలచగా అయిపోవటానికి కారణమవుతుంది.
శారీరక ఆరోగ్యం కోసము, మానసిక ఆరోగ్యం కోసము, ఆర్థికంగా సంపాదన కోసము, ఉద్యోగం కోసము, ప్రతి దానికి కూడా ఎంతో ముఖ్యంగా మనం ఎలా సమయాన్ని కేటాయిస్తున్నామో కూడా మన మనుషులు అనుకున్న వాళ్ళ కోసం ఏ మనిషి నుండి అయితే మనం ప్రేమని ఆశిస్తూ ఉంటామో అటువంటి బంధం జీవితాంతం పచ్చగా ఉండాలంటే అచ్చంగా మొక్కను పచ్చగా ఉంచటానికి ప్రతినిత్యము గార్డెనింగ్లో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటామో మన జీవితంలో కూడా మనుషుల మధ్య ప్రతి బంధము కూడా మనకి కావాలి అనుకున్న ప్రతి బంధం మధ్య కూడా ప్రేమను కూడా అలాగే పచ్చగా చిగురించేలాగా మనం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఖచ్చితంగా వాటి కోసం కొంత సమయాన్ని కేటాయించాలి. ఎక్కువ రాపిడి చేస్తే ఏ వస్తువైనా సరే విరిగిపోతుంది. అలాగే ఏ విషయాన్నైనా సరే ఎక్కువ సాగదీసి గొడవకు దారితీసేలాగా మాట్లాడే ధోరణి కూడా ఇద్దరు మనుషుల మధ్య దూరాన్ని పెంచుతుంది. ఎంతో మధురమైన సంగీతాన్ని ఎన్నిసార్లైనా సరే వినాలి అనిపిస్తుంది. అదే ఒక గిన్నెలోనైనా ఏదైనా ఒక తుప్పు పట్టిన వాహనం నుండి వచ్చే శబ్దాన్నైనా ఒక్క సెకండ్ కూడా భరించలేక చెవులు మూసుకుంటూ ఉంటాము. అదేవిధంగా మన మనసు, మన మాట తీరు కూడా సంగీతంలాగా మృదువుగా ఎదుటివారిని ఆకర్షించే విధంగా ఉన్నప్పుడు ఎన్ని గొడవలు వచ్చినా కూడా ఆ బంధం ఎంతో మధురంగా ఉంటుంది. అలా కాకుండా తుప్పు పట్టిన వస్తువుల మధ్య వచ్చే శబ్దంలాగా కఠినమైన పదజాలాలు, ఏమన్నా సరే ఎక్కడికి పోతారులే అని చెప్పేసి పరుషంగా మాట్లాడే ధోరణి ఎప్పుడైతే ఉందో మీరు ఎంతో దగ్గరగా ఉన్నా కూడా మీ మధ్య ఎంతో బలమైన గోడలు ఏర్పడతాయి. ఎన్ని మిషన్లు తెచ్చి ఆ గోడల్ని బద్దలు కొట్టినా కూడా మునుపటిలాగా ప్రేమ అనుబంధం ఉండదప్పుడు. అందుకే ఇద్దరు మనుషుల మధ్య అంత బలమైన గోడ నిర్మాణం జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. మనం ఒక చీర కొనటానికి వెళ్ళినా, ఎన్నో అల్పమైన ఆనందాల కోసం బయటకు వెళ్ళినా ఎన్నో గంటల సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాము. అదేవిధంగా మగవాళ్ళు కూడా అనేక విషయాలకి ఎంతో సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అవన్నీ కూడా అల్పమైన ఆనందాన్ని ఇచ్చే విషయాలు. అంత చిన్న విషయాలకి అంత ఎక్కువ సమయాన్ని ఇస్తున్నట్లే మానసికంగాను మన బంధాలు పలుచబడకుండా ప్రతిరోజు వాటికి కూడా కొంత సమయాన్ని ఖచ్చితంగా కేటాయించాలి. ఎంతో తక్కువ ఆనందాన్ని ఇచ్చే కరిగిపోయేటటువంటి విషయాలకి మీరు అంత ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ జీవితాంతం చివరి నిమిషం వరకు కలిసి ఉండే బంధాలకి అలాంటి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. వస్తువు పాతదైపోతే మళ్ళీ కొనుక్కోవచ్చు, బట్ట చిరిగిపోతే మళ్ళీ కొనుక్కోవచ్చు, కానీ బంధం మనసు విరిగిపోతే ఇంక అతకదు కదా. అన్నీ రీప్లేస్మెంట్ చేసుకుంటున్నట్లు మనుషుల్ని రీప్లేస్మెంట్ చేయలేము కదా. ఒక్క వివాహంలో మళ్ళీ రీప్లేస్మెంట్ ఉంటుందేమో కానీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, కడుపున పుట్టిన పిల్లల విషయంలో రీప్లేస్మెంట్ ఎక్కడుంటుంది? అందుకే అవయవాలు మార్పిడి చేసుకుంటున్నట్లుగా, వస్తువుల్ని పాతవు మార్చి కొత్తవి కొనుక్కుంటున్నట్లుగా జీవితంలోని మనుషుల్ని మార్చుకోలేము. పూర్తిగా వాడడానికి పనికి రాకుండా తుప్పు పట్టిపోయే విధంగా వస్తువు పాడవకుండా ఖరీదైన వస్తువు కొన్నప్పుడు ఎంతో జాగ్రత్త తీసుకుంటాము. అలాగే మన జీవితంలో కూడా మనిషి యొక్క మనసు పూర్తిగా విరిగిపోయి అనుబంధాలు దూరం అయిపోయే పరిస్థితి రాకుండా ఉండాలి అని అంటే ప్రతిరోజు పచ్చని అందమైన మొక్కను ఎలా పెంచుతామో మనలో ఉన్న ప్రేమను కూడా నిత్యము నీళ్ళు పోసి పచ్చగా ఉండేలాగా చూసుకోవాలి. హృదయము ముక్కలయ్యే విధంగా ఎప్పుడూ జరగకుండా జాగ్రత్త పడాలి. అప్పుడే పచ్చని మొక్క ఎంత తాజాగా ఉంటుందో మొదటి రోజు కలిగిన ప్రేమ నువ్వు జీవించి ఉన్న చివరి నిమిషం వరకు కూడా అలాగే ఉంటుంది. అటువంటి ప్రేమ మాటలకు అందనిది, భావాలకు అతీతమైనది. రాగంతోని ఆలపించలేము, మాటలలో లిఖించలేము. దానిని దూరం చేసుకోకుండా ఎవరికి వారే బాధ్యత వహించాలి. ఏమంటారు? నమస్కారం.